వచ్చింది, మైక్ సిస్టమ్
మోగుతున్నాయి. ఆపండి, మీరు ఆపండి. డోళ్ళు ఆపాలి, భయపడతారు వాళ్ళు. గడగడలాడుతున్న నాయకులు, పార్లమెంట్ ప్రొఫెసర్ నాయకు చలి జ్వరంతో ముసుగేసిండు.
మడివి నెహ్రూ గారు ఆదివాసీ సంఘాల సమన్వయకర్త మడివి నెహ్రూ గారు ఆదివాసీ సంఘాల వారు ప్రారంభిస్తారు.
ఒక పంతులైతే వణుకుతున్నాడు వాడు. ఆపండి, ఆపండి, కొద్దిసేపే, ఎక్కువసేపు లేదు. మాట్లాడదామా వద్దా? మాట్లాడదామా? మాటలు లేవు, మాట్లాడటాలు లేవు. ఒకటే డిమాండ్, స్టేజ్ ముందు ఉన్న వాళ్ళది, స్టేజ్ మీద ఉన్న వాళ్ళది. ఏం డిమాండ్ చెప్పండి, మీరు చెప్పండి గట్టిగా గట్టిగా. చట్టబద్ధ లంబాడీలను గట్టిగా. ఎవరు లంబడం లేదా చూసారా? చట్టబద్ధ లంబాడీలను, చట్టబద్ధ లంబాడీలను. రేవంత్ రెడ్డి అన్న గారికి వినపడాలి, మోడీ గారికి వినపడాలి, గట్టిగా ఇద్దరికి వినపడాలి. పార్టీలకు వ్యతిరేకం కాదు, మనం ఆదివాసులం, ఈ దేశ మూలవాసులం. గట్టిగా చట్టబద్ధ లంబాడీలను, చట్టబద్ధ లంబాడీలను, చట్టబద్ధ లంబాడీలను. అయిపోయినట్టు తొలగిస్తారు. 2017 నుంచి ఈ బ్యాగ్ పట్టుకొని ఎక్కని గుట్ట లేదు, దూరాని గుహ లేదు, మొక్కని దేవుడు లేదు, కలవని నాయకుడు లేడు. రాష్ట్రం నుంచి మొదలు పెడితే రాష్ట్రపతి వరకు కూడా ఈ బ్యాగ్ పట్టుకెళ్ళి ఈ బ్యాగులో ఉన్నాయని కూడా చూపెట్టినాం. నగ్న సత్యాలు, లంబాడీల దోపిడీ మొత్తం కూడా ఇప్పి చూపెడితే ఇంతవరకు కూడా మనకి న్యాయం జరగలేదు. అందుకనే అంతిమ పోరాటం.